హాయ్ గాయ్స్, బాగున్నారు? ఈరోజు మీకైతే శనగ గుగ్గిళ్ళ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. శనగలు శుభ్రంగా వాష్ చేసి ఐదు గంటలు నానబెట్టేసిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టి వాటర్ పోసి నా ఉడకబెట్టేసుకోవాలండి శనగల్ని. చూసారు కదా, ఇక్కడైతే శనగలు బాగా అయితే ఉడికిపోయినాయి. శనగ గుగ్గిళ్ళ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇక్కడ స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్, ఎండుమిరపకాయలు, జీలకర్ర, అలాగే పోపు దినుసులు వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలండి. గుగ్గిళ్ళలోకి కరివేపాకు అయితే బాగుంటుందన్నమాట టేస్ట్. చూసారు కదా, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాక మనము ఉడకబెట్టేసిన శనగలను అయితే వేసుకోవాలండి. ఈ శనగలన్నిటికి కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా పట్టేలాగా బాగా కలిపెడుతూ ఉండాలన్నమాట. ఒక స్పూన్ కారం అయితే వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుందండి కారం వేస్తే. ఓకే, సో చూసారు కదా, గుగ్గిళ్ళ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.